దేవుని యొక్క కృప మనలను ప్రేమించుచు తన ప్రశస్త రక్తం వలన ప్రతినిత్యము దేవుని వాక్యం ద్వారా మనల్ని కడుగుతున్నందుకై పవిత్రపరచబడిన వారమై ప్రభులో ముందుకు సాగుదుముగాక. యాకోబు వ్రాసిన పత్రిక 1వ అధ్యాయము 23, 24. ఎవడైనను వాక్యం వినువాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొను మనుషుని పోలి ఉన్నాడు. వాడు తన్ను తాను చూచుకొని అవతలకు పోయి తానెట్టివాడో వెంటనే మరచిపోవును గదా. ఈ మాటలు వ్రాసిన వ్యక్తి ఎవరనగా మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఉన్నది, దేవుని యొక్కయు ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్కయు దాసుడైన యాకోబు అన్య దేశములందు చెదరి ఉన్న 12 గోత్రముల వారికి శుభమని చెప్పి వ్రాయునది. యేసుక్రీస్తు తమ్ముడు అన్నమాట ఈయన యాకోబు. మత్తయి సువార్త 13వ అధ్యాయము 54వ వచనం. అందువలన వారు ఆశ్చర్యపడి, 55, ఇతడు వడ్లవాని కుమారుడు కాడా? ఇతని తల్లి పేరు మరియ కాదా? యాకోబు, యోసేపు, సీమోను, యూదా అను వారు ఇతని సోదరులు కారా? ఇతని సోదరి మనుడందరూ మనతోనే ఉన్నారు కారా? యేసు ప్రభు తర్వాత పుట్టినటువంటి వాడు ఎవరంటే యాకోబు. యేసు ప్రభు వారు పరిశుద్ధాత్మ వలన పుట్టాడు. కానీ ఇదిగో ఉభయుల సమ్మతి చొప్పున లేదా ధర్మం చొప్పున స్త్రీ పురుషులకు వారు ఆ ధర్మము జరిగించినప్పుడు పుట్టినటువంటి వాడే యాకోబు మొదటివాడు. తర్వాత యోసేపు, తర్వాత సీమోను, యూదా, మరలా అతనికి చెల్లెండ్రు కూడా ఉన్నారు. ఈ యొక్క యాకోబు యేసు ప్రభు వారు తమ్ముడు. ఏమని తెలియపరుస్తున్నాడంటే, ఎవడైనాను వాక్యం వినువాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకొను మనుషుని పోలి ఉన్నాడు. వాడు తను తాను చూచుకొని అవతలకు పోయి తానెట్టివాడో వెంటనే మరచిపోవును కదా. అవతలకు పోయి తానెట్టివాడో మర్చిపోతున్నాడు.
మర్చిపోవటం అనేది, బా నేను మర్చిపోయాను, మర్చిపోకూడదు. మరుచట అది అంత మంచి పని కాదు. అది మానవ లక్షణం కాదు, మానవ క్రూర మృగం అన్నమాట. ఎద్దు తన కామాందు నెరుగుతుంది, గాడిద తన సొంత వాని దొడ్డి తెలుసుకుంటుంది. మానవ మృగం అన్నమాట. మరిచిపోయిన మానవ మృగం. ఎవడు మరిచిపోయాడు అంటే దేవుని వాక్యం సెలవిస్తుంది. సమూయేలు గ్రంథము 25వ అధ్యాయము ఒకడు అంటున్నాడు, 9వ వచనం, దావీదు ఎవడు? 25వ అధ్యాయము 10వ వచనం, నాబాలు దావీదు ఎవడు? యెష్షయి కుమారుడు ఎవడు? తన యజమానులను విడిచి పారిపోయిన దాసులు ఇప్పుడు అనేకులున్నారు. నేను సంపాదించుకొనిన అన్నపానములను నా గొర్రెల బొచ్చు కత్తిరించు వారి కొరకు నేను వధించిన పశుమాంసమును తీసి నేను బొత్తిగా ఎరుగని వారికిత్తునా. నేను బొత్తిగా ఎరుగని వారికిత్తునా. దావీదు పంపించాడు మనుషులను. 25వ అధ్యాయము 6వ వచనం, ఆ భాగ్యవంతునితో నీకును నీ ఇంటికి నీ కలిగిన అంతటికి నీ క్షేమమగునుగాక అని పలికి ఈ వర్తమానం తెలియజెప్పవలెను. ఆయన భాగ్యవంతుడు అని అంటున్నాడు, క్షేమమగునుగాక అని అంటున్నాడు దావీదు. నీ యొద్ద గొర్రెల బొచ్చు కత్తించువారున్నారన్న సంగతి నాకు వినబడెను. నీ గొర్రెల కాపరులు మా దగ్గర ఉండగా మేము వారికి ఏ కీడును చేసి ఉండలేదు. వారు కర్మేలులో నున్నంత కాలము వారేదియో పోగొట్టుకొనలేదు. నీ పని వారిని నీవు అడిగిన ఎడల వారు అలాగూ చెప్పుదురు. కాబట్టి నా పనివారికి దయచూపుము. శుభదినమున మేము వచ్చితిమి కదా, నీకిష్టమొచ్చినట్టు నీ దాసులకును నీ కుమారుడైన దావీదును కిమ్ము. దావీదు పనివారు వచ్చి అతని పేరు చెప్పి ఆ మాటలన్నిటినీ నాబాలునకు తెలియజేసి కూర్చుండగా ఆ మాటలన్నీ చెప్పారు.
భాగ్యవంతుడు అంటున్నాడు, క్షేమమగునుగాక అన్నాడు, నీ కుమారుడైన దావీదు అంటున్నాడు. ఇంతగా తగ్గించుకున్నాడు. అంతేకాదు, పనివాడుని అడిగితే పనివాడు కూడా ఏం చెప్తున్నాడు? 15వ వచనం, అయితే ఆ మనుషులు మాకెంతో ఉపకారము చేసి ఉన్నారు, మేము పొలములో వారి మధ్యను సంచరించుతున్నంతసేపు అపాయము కానీ నష్టము కానీ మాకు సంభవింపనే లేదు. మేము గొర్రెలను కాయుచున్నంతసేపు వారు రాత్రింబగళ్ళు మా చుట్టూ ప్రాకారముగా ఉండిరి. పనివాడు ఎంత మంచి సాక్ష్యం చెప్తున్నాడు. ఈ పనివాడిని ఎవరికి సాదృశ్యంగా తీసుకుందామంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి గుడ్ కౌన్సిలర్గా, సమాధానకర్తగా, మంచి సమాధానకర్తగా ఈ పనివాడు కనపడుతున్నాడు. కృతజ్ఞుడై ఉన్నాడు. గివింగ్ thanks చెప్తున్నాడు. చెప్తూ ఎవరికి చెప్తున్నాడంటే అబీగయీలుతో చెప్తున్నాడు. అబీగయీలు సుబుద్ధి గలది, రూపస్సి అయి నాబాలు చర్యలను బట్టి చూడగా నాబాలు మోటువాడును దుర్మార్గుడనై ఉండెను. అతడు కాలేబు సంతతివాడు. కాలేబు సంతానంలో పుట్టి కృతజ్ఞత లేనివాడుగా ఉన్నాడు. కాలేబు అంటే నిండు మనసు కలిగిన వాడు. పాలు తేనెలు ప్రవహించు దేశం యెహోషువ కాలేబులు మాత్రమే వెళ్ళారు. ఇలాంటి సంతానంలో పుట్టినటువంటి వాడు మోటువాడంట, దుర్మార్గుడంట. దుర్మార్గమైన మాటలు మాట్లాడుతున్నాడు. కృతజ్ఞతా జీవితం లేదు. కనుక మనము దేవుని వాక్యం యాకోబు వ్రాసిన పత్రికలో 1:24, వాడు తన్ను తాను చూచుకొని అవతలకు పోయి తాను ఎట్టివాడో వెంటనే మరచిపోవును గదా. తన సహజ ముఖమును చూచుకోను మనిషిని పోలి ఉన్నాడు. వాక్యమును వినువాడయుండి దాని ప్రకారం ప్రవర్తింపని వాడైతే తన సహజ ముఖమును అద్దములో తన సహజ ముఖమును చూచుకొని మనుషుని పోలి ఉన్నాడు. వాడు అవతలకు పోయి తన్ను తాను చూచుకొని అవతలకు పోయి వాడు తన్ను తాను చూచుకొని అవతలకు పోయి తాను ఎట్టివాడో వెంటనే మరచిపోవును కదా. కొంచెము ఆస్తి వస్తే చాలు ఎంత గర్వమో. ఒక చిన్న అటెండర్ ఉద్యోగం వస్తే ఎంత గర్వమో తెలుసా? అటెండర్కి ఎంఆర్ఓ లాగా ఫీలింగ్ అన్నమాట. అటెండరు కలెక్టర్ కంటే పెద్ద ఫీలింగ్ ఇస్తూ ఉంటాడు. వాడి స్థితి ఏంటి?
వష్టి కూడా ఆ వంకర టింకరి ఏంటి అని అడుగుతుంది. చింతకాయలు ఏరుకునేది రాణి అయింది. ఆ వంకర టింకరి ఏంటి అని అంటుంది. చింతకాయలు అన్నది మర్చిపోయింది. ఇదిగో నాబాలు అనేటటువంటి వాడు, దావీదు వాడు, యెషయావుడు తమ యజమానుండి పారిపోయిన అనేక దాసులు ఉన్నారు, నేను బొత్తిగా ఎరుగును వానికి ఇస్తున్నా అంటే వాడు జ్ఞాపకం చేసుకోలేదు, మరిచిపోయాడు. తానెట్టివాడో మరిచిపోయాడు. అందుకనే మరణము సంభవించింది. కృతజ్ఞత జీవితం లేకపోతే మరణము సంభవిస్తుంది. చూస్తాడు చూస్తాడు చూస్తాడు, సమయం ఇస్తాడు దేవుడు. ఎన్నిసార్లు గద్దించినా లోబడకపోతే మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనం తటస్థిస్తుంది. ఎందుకు నీకు గర్వం? నాశనానికి ముందు గర్వం ఎందుకు? ఆ గర్వం కొంచెం ఒక చిన్న సంపాదించుకునేలేకే అంతలా గర్వమా? అది నాశనానికి దారి చూపిస్తుంది కదా. నాబాలు జీవితంలో నష్టపోయాడు, నాబాలు జీవితంలో మరణమయ్యాడు. మన వ్యక్తిగత జీవితంలో మనం ఎలా ఉన్నాం? లోకంలో ఒక సామెత ఉంది, ఎదిగే కొందంట ఒదిగిపోవాలంట. ఎంత ఎదుగుతాడో అంత ఒదిగిపోతే ఇంకనూ పెరుగుతాడని, పెరుగుతూనే ఉంటాడు. మరి ఇంకొకడు ఉన్నాడు, వాడి పేరు ఉజ్జియా. జకరయా దినములలో, తెలివి కలిగిన జకరయా దినములలో యథార్థవంతుడుగా ఉన్నాడు, నమ్మకస్తుడుగా ఉన్నాడు, అన్ని విషయాల్లో ఆశీర్వదించబడ్డాడు. అయితే తనకు కలిగిన విస్తారమైన ధనము చేత, విస్తారమైన వర్తకము చేత అన్యాయము చేసి పాపము చేయుచు వచ్చితివి కనుక నిన్ను నేలను పడవేసేదను, నిన్ను బూడిదగా చేస్తాను. సాతానుడుగా గదిపట్టింది. ప్రధాన దూతైన వాడు సాతానుడయ్యాడు, బూడిదైపోయాడు. అలాగైతే ఉజ్జియా అనేటటువంటి వాడు అతడు కూడా మనసును గర్వించి చెడిపోయాను. స్థిరపడిన వాడై మనసును గర్వించి చెడిపోయిన వాడై, మనస్సును గర్వించి చెడిపోయాడు. స్థిరపడిన తర్వాత మనస్సును గర్వించి చెడిపోయాడు. కనుక చెడిపోతే వాడికి కూడా నొదుటన కుష్ఠరోగం పుట్టింది. కారణం, యాజకుడు చేయవలసిన పని యాజకుల మీద కోపం చూపిస్తున్నాడు. మందిరంలోకి డైరెక్ట్గా వెళ్తున్నాడు. ధూపం, మందిరం ధూపం వేసే స్థలానికి వెళ్తున్నాడు డైరెక్ట్గా. ఏయ్, ఇది నీ పని కాదు, బయటికి పో అని ప్రవక్తలు చెప్పారు, యాజకులు చెప్పారు. దాదాపు చాలా మంది ఉన్నారు. వాళ్ళ మీద కోపం చూపాడు, రౌద్రం చూపాడు. అట్లానే చూస్తున్నాడు. వాడు చూచిన వెంటనే వాడికి నొసటన కుష్ఠరోగం పుట్టింది. Cancer, no answer.
కనుక వాడేమన్నా తన్ను తాను మరలా తన్ను తాను చూచుకొని తానెట్టివాడో మరచిపోవును కదా. ఈ ఉదయకాల సమయంలో ఒకడు నాబాలు, రెండోవాడు ఉజ్జియా. నీ స్థితి ఏమిటి? నీకు కొద్దిగా అట్ట కొద్దిగా వచ్చేలేకే ఇక కళ్ళు కిందకుండు, కళ్ళు నెత్తికెక్కిపోతాయి అన్నమాట. కనుక కళ్ళు నెత్తికెక్కితే కళ్ళు నెత్తికెక్కకూడదమ్మా, జాగ్రత్త. కళ్ళు కిందే చూడాలా, బాహటంగా చూడాలి అంతే. ఎక్కువ చేయొద్దు, తక్కువ చేస్తాడు దేవుడు. జాగ్రత్త, we must be careful. కనుక దేవుని సన్నిధిలో జాగ్రత్త కలిగి ఉండాలా. నేనేమైనా ప్రభువా నిన్నే స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా నీకర్పిస్తాను. ఎవడైతే తన్ను తాను తగ్గించుకుంటాడో అతడు హెచ్చించబడతాడు. తన్ను తాను హెచ్చించుకున్నాడు అనుకో తగ్గించబడతాడు. ఒరే వీడికి పోయే కాలం వచ్చిందిరా, మరి ఎక్కువ చేస్తున్నాడు రా, వీడికి పోయే కాలం వచ్చింది కాబట్టి ఎక్కువ చేస్తున్నాడు రా వీడు. ఒరే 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 మరి అంతంట్రా, మరి అంత వద్దు, అంత స్పీడ్ వద్దు, అంత దూకుడొద్దమ్మా, అంత దూకుడొద్దు. ఎగిరిన ఎద్దు గంత మోయక మానదు, ఎగిరిన ఎద్దు గంత మోయక మానదు. ఎదిగే కొలది ఒదిగిపోవాలి, తగ్గించుకోవాలి. కనుక ఎట్టివాడు వాడు తన్ను తాను చూచుకొని అవతలకు పోయి తాను ఎట్టివాడో వెంటనే మరచిపోవును కదా. అసలు ఎలాంటి వాడవు నువ్వు? ఎట్టివాడవు నువ్వు? ఒట్టివాడివే. నేనేదో పెద్ద గట్టివాడిని, నేనేదో ధనవంతుణ్ణి, నా దూకుడు, నా స్పీడు, నాకు నా బా నన్ను ఎవర్రా ఆపేదే? వాడెవడో ఒకడు మాట్లాడుతున్నాడు, మనల్ని ఎవర్రా ఆపేదే? ఇలాంటి మాటలన్నీ ఉత్త మాటలు, సొల్లు మాటలు. దానిలో ఏమాత్రమో గట్టిదనం లేదు. గట్టి మాట ఏంటో తెలుసా? వాక్యం. వాక్యము ఎవడైనానో వాక్యము వినువాడండి, దాని ప్రకారం ప్రవర్తింపని వాడైతే వాడు అద్దములో తన సహజ ముఖమును చూచుకోను మనిషిని పోలి ఉన్నాడు. మనుష్యుడు ఇదిగో నెపోలియన్ అనేటటువంటి వాడు అనేకుల్ని తన కత్తితో చంపి ఆ కత్తి, ఆ రక్తం నాలుకతో నాకుతున్నాడు. నెపోలియన్, హిట్లర్ లో ప్రపంచాన్ని జయించానని అనుకున్నాడు. ఆఖరికి తన్ను తాను జయించలేక వాడు సూసైడ్ చేసుకున్నాడు. The great Alexander, అన్ని జయించాను, పసి పిల్లల ఆ గర్భిణీ స్త్రీలను పొట్టలు కోసిన the great Alexander ఒక చిన్న దోమగుట్టి చచ్చిపోయాడు. ఎంత ఆఫ్టర్ ఆల్ హిందూ మహాసముద్రంలో ఒక బిందువు లాంటి వాడివి నువ్వు. నువ్వెంత ఆఫ్టర్ ఆల్? హిట్లర్ అనేవాడు, the great Alexander అనేటటువంటి వాడు, నెపోలియన్, వీళ్ళందరూ కూడా చచ్చి పేరు లేదు ఇక అంతే. జ్ఞాపకార్థంలో పేరు ఉండాలి. ఏందంట? దేనికి పేరు? మర్డర్లు చేయటానికి పేరా? హింసించడానికి పేరా? అబద్ధాలు ఆడటానికి పేరా? అన్యాయం మోసాలు చేయటానికి పేరా? ఈనాడు క్రైస్తవుల మీద 39 మందిని శ్రీలంకలో వారు సెమీ క్రిస్మస్ చేసుకుంటుంటే వాళ్ళు ఉగ్రవాదులు వచ్చినట్టు వచ్చి 39 మందిని కాల్చేశారు. క్రైస్తవ్యము ఏదో, క్రైస్తవ్యం నిప్పు, ఆ నిప్పు జోలికి పోతే కాల్చేస్తుంది. క్రిస్టియన్ పీపుల్ ఒక ఈ లోకంలో ఒక మతోన్మాదులు లేచారు, లేచి వారి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తున్నారు. కానీ దేవుడు పక్షపాతి కాడు, పార్షియాలిటీ లేదు దేవునికి. అందరికీ ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాడు. ఏదైనా తప్పు చేస్తే కనుక దేవుడు ఆ తప్పుకు ప్రతిఫలం ఇస్తాడు దేవుడు తప్పనిసరిగా. ప్రభు కోసం నిజమైన ఆరాధికులుగా 39 మంది చచ్చిపోయారు. పిస్టల్ పెట్టి కాల్ చేస్తే చనిపోయారు. వీళ్ళకి ఎవరు అండలేరు, కొండ ఆశ్రయం లేరు అనుకుంటున్నారు. కానీ దేవుడు కొంతమంది అలా హతసాక్షులు కావాలని దేవుని వాక్యంలో ఉంది. నాదా సత్యస్వరూపి ఎందాక తీర్పు తీర్చుకుని ఉంటావయ్యా అని ప్రార్థన చేస్తున్నారు వారు బలిపీఠం క్రింద నుండి. Wait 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 wait, కొంచెం ఓపిక పట్టండి. మీ వల్లే చంపబడు వారి లెక్క పూర్తి అగు వరకు కొంచెం సమయము ఓపిక పట్టండి. అంటే వాళ్ళు హతసాక్షులు అయ్యారు కదా, ఇప్పుడు కొంతమంది హతసాక్షులు అవుతున్నారు. అది దేవుని చిత్తము, దేవుని వాక్యము నెరవేరటానికి. అయితే ఈ సమయంలో రెండు విషయాలు. ఎవరెవరు? ఒకడు నాబాలు, రెండోవాడు ఉజ్జియా. కొంతమంది వ్యక్తుల్ని జ్ఞాపకం చేశాను. The great Alexander, Hitler, Napoleon, వీళ్ళందరూ ప్రయోజనం ఏమి లేదు. ఎంతమంది డాక్టర్లు ఇచ్చేసినా ఏం ప్రయోజనం లేదు. అయితే అలెగ్జాండర్ ఏమన్నాడంటే, నా చేతులు బయటికి పెట్టండి, ఎందుకంటే నేను ఒట్టివాడిగా వచ్చాను, ఒట్టివాడిగా పోతున్నాను. ప్రార్థన. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకమందున మా తండ్రి, అమూల్యమైన అతిశ్రేష్టమైన నీ మాటలు ఈ సమయంలో అందించి అనేకులకు అంగీకరించడానికి ఆత్మలో నెమ్మది, శరీరంలో స్వస్థత, నీ వాక్య సత్యము శరీరానికి ఆరోగ్యం ఇస్తుంది, ఆత్మకు సంతోషం ఇస్తుంది. ఆత్మలో బలము, శరీరంలో స్వస్థత. దీని ప్రకారముగా గాక వాక్య ప్రకారంగా ప్రవర్తించిన వాడైతే హిట్లర్కు పట్టిన గతి, వాడు అలెగ్జాండర్కు పట్టిన గతి, నెపోలియాన్, ఉజ్జియా లేక నాబాలు నాశనానికి ముందు గర్వం నడిచి వాడు ఎట్టివాడో తను తాను గ్రహించలేక, దావీదెవడు, యెషయా ఎవడు, తమ యజమానుల్ని విడిచిన దాసులు అనేకులు ఉన్నారని తిరస్కారం చేసి మంచాన పడి 10 రోజులైన తర్వాత డామ్ చచ్చిపోయాడు. యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.